హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ అందరి బాధ్యత. ఉదయం నిద్రలేవగానే గణేష్ వాళ్ళ అమ్మ పెద్దగా తిట్టడం మొదలుపెట్టింది. ఆమె అరుపులకు ఏమైందో అని అందరూ అక్కడకు చేరుకున్నారు. పక్కింటి పిన్ని, ఎదురింటి బంటి వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. ఏమైందని అంతలా అరుస్తున్నావు అని అడిగాడు గణేష్ వాళ్ళ నాన్న. ఆ మాటకు ఏడుపు అందుకుంది. ఏమైందో ముందు చెప్పు అంటూ అందరూ అడగడంతో అదిగో అక్కడ చూడండి అంటూ వంటింటి వైపు చేయి చూపించింది. వంటిల్లు అంతా చిందరవందరగా చెత్తపడి ఉంది. ఇంటి బయట ఓ మూలన చెత్త డబ్బాలో ఉండాల్సిన చెత్త వంటింట్లో పడేశారు. దాన్ని ఎవరు తెచ్చివేశారో అర్థం కావడం లేదు అంటూ ఏడుస్తూనే చెప్పింది. ఎవరిలా చేశారో అర్థం కాక జుట్టు పీకుంటున్నారు అందరూ. ఎవరైనా ఇంట్లోకి దొంగతనంగా వచ్చి సామాన్లు డబ్బు తీసుకుని పోతారు. కానీ ఇలా ఇల్లంతా చెత్త చేసి పాడివేయడం ఏమిటో అర్థం కావడం లేదు. కొద్దిసేపటికి అందరూ కలిసి ఇల్లంతా శుభ్రం చేసుకున్నారు. రాత్రి అందరూ భోజనాలు చేసి వరండాలోని అరుగుపై కూర్చున్నారు. మెల్లగా అమ్మ దగ్గరికి వెళ్ళాడు గణేష్. అమ్మా, ఈరోజు ఇంట్లో చెత్త వేసింది నేనే అన్నాడు మెల్లిగా. ఒక్క క్షణం ఆ మాటలు విన్న వాళ్లకు ఏమీ అర్థం కాలేదు. వెంటనే ఇదంతా నీ పనా అంటూ వీపుపై నాలుగు దెబ్బలు బలంగా వేసింది అమ్మ. వెంటనే పక్కనే ఉన్న గణేష్ వాళ్ళ నాన్న కాస్త ఆగు అంటూ పక్కకు లాగాడు. మొదటవాడు అలా ఎందుకు చేశాడో చెప్పని, నిజంగా అల్లరి చేసేవాడు అయితే ఈ విషయం మనతో ఇప్పుడు ఎందుకు చెబుతాడు అని సముదాయించాడు. తరువాత గణేష్ను దగ్గరకు తీసుకొని ఎందుకు అలా చేశావు, నిజం చెప్పు అని అడిగాడు. అప్పుడు గణేష్, అమ్మ చెత్తను తీసుకువెళ్ళి రోడ్డుపైన కాలువలో పడేస్తూ ఉంటుంది. నాన్నమ్మ తిన్న ఆహారం కిటికీలోంచి పడేస్తుంది. చెత్త వల్ల నాలాలు నిండిపోయి వర్షాకాలంలో నీళ్ళన్నీ కాలనీని ముంచెత్తాయి. మనం బాధ్యతగా వ్యవహరించకపోతే ఈ సమస్యలు ఎలా పోతాయి? ఒకరికి చెప్పాల్సిన మనం అలా చేస్తే ఇంకో నలుగురు అలానే చేస్తారు. ఈ విషయం తెలియజేసేందుకే అలా చేశాను అన్నాడు. ఆ మాటలు విన్న తల్లిదండ్రులు అతన్ని గట్టిగా హత్తుకున్నారు. తాము చేసిన పనికి సిగ్గుపడ్డారు. ఇకపై చెత్తను కాలువలో రోడ్డుపైన వేయమని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.